హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, Eroje chivari ashada sukravaram. అంటే ఆషాఢ మాసంలో ఇక ఈరోజు చివరి sukravaram అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మన ఇంట్లో ఉన్న దుష్టశక్తిని పూర్తిగా తొలగించుకొని మన ఇంట్లోకి దైవశక్తిని ఏ విధంగా ఆకర్షింపజేయాలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఉప్పు అనేది ఎంతటి శక్తి కలిగి ఉంటుందో మన అందరికీ తెలిసినదే. ఇంకా చాలామందికి ఉప్పు గురించి తెలియకపోవచ్చు. ఉప్పు అనేది ఇంట్లో ఉన్న ఎంత దుష్టశక్తినైనా సరే బయటికి తరిమివేస్తుంది. అది కూడా దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు అని చాలామంది పిలుస్తూ ఉంటారు. దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు, గల్లుప్పు అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ దొడ్డుప్పు అనేది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని చాలా తొందరగా తరిమివేస్తుంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. సహజంగా దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి పుడుతుంది, ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది ఇలా ఉండగా సైన్స్ పరంగా కూడా దొడ్డుప్పుకి నెగిటివ్ ఎనర్జీని లా లాగేసే గుణం ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. చాలామంది చాలామంది ఈ సృష్టిలో దుష్టశక్తులు లేవు అని అంటూ ఉంటారు. కానీ అది మాత్రం సత్యం కాదు. ఎందుకంటే ఈ సృష్టిలో మనకు దైవశక్తి ఉంది అని ఎంత నమ్ముతామో దుష్టశక్తి కూడా ఉంది అని అంతే నమ్మాలి. ఎందుకంటే కనిపించని దైవాన్ని నమ్మి పూజలు చేస్తూ ఆరాధిస్తూ ఉంటాము. ఇది సైంటిస్టులు సైతం చేస్తారు. దైవాన్ని ఆరాధించే వాళ్ళు చాలా ఎక్కువ మంది. కానీ కోటికో నూటికో ఒక్కరు దైవం లేదు అని కూడా అంటుంటారు. కానీ ఈ సృష్టిలో పంచభూతాలు ఉన్నాయి అన్నది ఎంత నిజమో దుష్టశక్తి దైవశక్తి ఉన్నాయి అని కూడా అంతే నిజం. దైవం అనుగ్రహం ఉంటే చాలు, katika పేదవాడు కూడా రాత్రికి రాత్రే కోటీశ్వరులు అవ్వగలరు అని మనకు ఎంతోమంది నిరూపించారు. చాలామంది రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు, కోటీశ్వరులు అయ్యారు అని మనం చాలా వింటూనే ఉంటాము. అది ఎందుకు అంటే వారి జాతకంలో ఉన్న చిన్న చిన్న దోషాలు అనేవి తొలగిపోయి వారికి ధనం రాకుండా ఇన్ని రోజులు ఏదైతే దుష్టశక్తి ఆపాయో ఆ దుష్టశక్తి ప్రభావం తొలగిన వెంటనే వారి జాతకం మారిపోయి రాత్రికి రాత్రే ఏదో ఒక రకంగా ధనవంతులు అవుతూ అవుతూ ఉంటారు. అలాగే మన జాతకంలో ఉన్న దుష్టశక్తి ప్రభావాన్ని తొలగించుకొని దైవశక్తిని ఇంట్లోకి ఆకర్షించాలి, ఆహ్వానించాలి అంటే ఈరోజు రాత్రి తొమ్మిదిలోపు కేవలం దొడ్డుప్పుతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న మీ కంటికి కనిపించని నెగిటివ్ ఎనర్జీ, చెడు గాలి, దుష్టశక్తి, నకారాత్మక శక్తి అని ఏవైతే చెడు గాలులు ఉన్నాయో ఆ చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీకున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీ జీవితంలో మీరు పడుతున్న ఆర్థిక కష్టాలు, ఆర్థిక బాధలు, భరించలేని కష్టాలు, ఎవరితో చెప్పుకోలేని బాధలు కూడా తొలగిపోతాయి. సహజంగా ప్రతి మనిషికి ముఖ్యంగా వచ్చే సమస్య ఒకటే, డబ్బు. ఈ డబ్బు ఒకటి లేకపోతే మనిషి జీవితంలో ప్రశాంతంగా ఉండలేరు. మరి అలాంటి డబ్బుని సంపాదించే మార్గాలు అనేక రకాలుగా తెరుచుకుంటాయి. డబ్బు ఏదో ఒక రకంగా మన చేతికి అందుతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గి ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. మరి ఈరోజు రాత్రి శుక్రవారం రాత్రి తొమ్మిది గంటలలోపు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే రెండు మట్టి పాత్రలను తీసుకోండి. మట్టివి మీకు అందుబాటులో లేకపోతే గనక గాజు పాత్రనైనా సరే తీసుకోవచ్చు. రెండు గాజు పాత్రలను కానీ లేదా రెండు మట్టి పాత్రలను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. తరువాత రెండు మట్టి పాత్రల్లో రెండు నిమ్మకాయలను ఉంచండి. అంటే అందులో ఒక నిమ్మకాయ, ఇందులో ఒక నిమ్మకాయను ఉంచండి. అలానే అందులో రెండు మిరపకాయలను కూడా ఉంచండి. అంటే అందులో ఒక మిరపకాయ, ఇందులో ఒక మిరపకాయ. అంటే రెండు మట్టి పాత్రలను తీసుకొని రెండు మట్టి పాత్రల్లో అందులో ఒకటి, ఇందులో ఒకటి నిమ్మకాయ, అందులో ఒకటి, ఇందులో ఒకటి మిరపకాయ వెయ్యండి. అవి డ్రై మిరపకాయలను వెయ్యండి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా సరే తక్షణం ఇంట్లో నుండి తొలగిపోతుంది. ఎర్రటి మిరపకాయలు, అదేవిధంగా నిమ్మకాయలు, ఉప్పు వీటన్నింటికీ కూడా ఇంట్లో ఉన్న దుష్ట శక్తిని తొలగించగల శక్తి అద్భుతంగా ఉంటుంది. మనకు రావాల్సిన ధనాన్ని ఆపే ఏ దుష్టశక్తి ఉందో, మన ఇంట్లో ఉండి అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుందో, మన సంపాదించే మార్గాలను తెరచుకోకుండా చేసే ఆ దుష్టశక్తిని ఖచ్చితంగా తరిమి కొడుతుంది ఈ యొక్క పరిహారం. మరి ఈరోజు రాత్రి శుక్రవారం తొమ్మిది గంటలలోపు ఈ పరిహారాన్ని చెయ్యండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా ధనధాన్యాలు, సిరి సంపదలతో ఉంటుంది. డబ్బు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. డబ్బు పరమైనటువంటి సమస్యలు జీవితంలో రానే రావు. ఉప్పు అనేది దుష్టశక్తిని తరిమివేయడమే కాకుండా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది.
ఏ ఇంట్లో అయితే రాళ్ల ఉప్పుని అధికంగా వాడుతారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి ప్రభావాలు ఉండవు. ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ధనధాన్యాలకి సిరి సంపదలకి లోటు అనేదే ఉండదు. మన జాతకంలో ఉండే చెడు దుష్ట ప్రభావాలు తొలగిపోయి రాజయోగం పడుతుంది. ఈ ప్రపంచంలో ఖచ్చితంగా ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ ఆ సమస్యకి ఖచ్చితంగా డబ్బే కారణమై ఉంటుంది. అది ఎటు తిప్పు చూసినా సరే కారణం డబ్బే కనిపిస్తుంది. రాత్రి సమయంలోనే పరిహారం చేయడం వల్ల ఇంట్లోకి వచ్చే దుష్టశక్తి ప్రభావాలు రాకుండా ఆగిపోతాయి. అదేవిధంగా రాత్రి సమయాల్లోనే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. రాత్రి సమయంలో చేసే పరిహారానికి ఫలితం బాగుంటుంది. ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో katika పేదవాడు కూడా అపర కుబేరుడవుతాడు అని మన శాస్త్రం తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే అధిక ఆర్థిక సమస్యలు, భరించలేని కష్టాలు, డబ్బు రాక, డబ్బు వృధా ఖర్చు అవుతూ చేతిలో డబ్బు నిలవక, అవసరానికి తగినట్టుగా డబ్బు లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు ఈరోజు ఆషాఢ మాసంలో చివరి శుక్రవారం రోజున ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని పాటించండి. అలా రెండు బౌల్స్లో మీరు ఉప్పుని తీసుకున్న తర్వాత ఆ రెండు బౌల్స్ని కూడా మీ ఇంటి సింహద్వారం బయట ఇరువైపులా పెట్టండి. అంటే ఎడమవైపు ఒకటి, కుడివైపున ఒకటి ఉంచండి. అలా ఉంచిన తర్వాత ఆ ఉప్పు బౌల్ని ఇరవై నాలుగు గంటల వరకు అలానే వదిలేయండి. అంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి ఆ ఉప్పు బౌల్ని పెడతారు కదా, మరుసటి రోజు రాత్రి తొమ్మిది గంటలకి అంటే శనివారం రోజు రాత్రి తొమ్మిది గంటలకి ఆ బౌల్స్ని తీసివేసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వెయ్యండి. అలా వెయ్యడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది.